అందరికీ నమస్కారం. NAS నేషనల్ అచీవ్మెంట్ సర్వేకి సంబంధించి మరి నవంబర్లో ఎగ్జాము జాతీయ స్థాయిలో అంటే దేశవ్యాప్తంగా నిర్వహించబోతున్నారు. దీనికి మరి టీచర్స్కు Complex మీటింగ్స్లలో training జూలై ముప్పై ఒకటి మరి ఆగస్టు ఒకటి రెండు మూడు తేదీల్లో మరి శిక్షణ కార్యక్రమం కూడా ఉంటుంది. మరి దీనికి సంబంధించి మరి ఏమేమి ఉంటాయి? NAS అంటే తెలుసు, నేషనల్ అచీవ్మెంట్ సర్వే. గత సంవత్సరం అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఆల్రెడీ నేను ఇంగ్లీష్లో అంటే మ్యాథ్స్కి సంబంధించి మరి నిన్న ఒక వీడియోలో కూడా మనకు చెప్పడం జరిగింది. పూర్తిగా మరి మన రాష్ట్రం ఏ స్థానంలో ఉంది, మన జిల్లా ఏ స్థానంలో ఉంది, మరి మనం ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, విద్యార్థుల స్టాండర్డ్స్ను చాలా తక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో ఇప్పుడు స్టాండర్డ్స్ను మెజర్మెంట్ చేయడం కోసమే ఈ ఎగ్జామ్ నిర్వహిస్తారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ ఎగ్జామ్ అనేది జాతీయ స్థాయిలో నిర్వహణ జరుగుతుంది. మరి ఏ ఏ క్లాసులకు నిర్వహిస్తారు అంటే అప్పుడు థర్డ్, ఫిఫ్త్ మరి ఎయిత్ క్లాస్ అక్కడ నిర్వహించేది. ఇప్పుడు థర్డ్, సిక్స్త్, నైన్త్ క్లాసులకు ఈ ఎగ్జాము నిర్వహించడం అనేది జరుగుతుంది. NAS ప్రశ్నపత్రంలో మరి ఎలాంటి ప్రశ్నలు వస్తాయి, ఇలాంటి అంశాలు అన్నీ కూడా మనం చూద్దాం. ఇలా ఇక్కడ చూసినట్టయితే థర్డ్, సిక్స్త్, నైన్త్ క్లాస్ ఇది తెలుగుకు సంబంధించింది. మూడో తరగతిలో వినడం, ఆలోచించి మాట్లాడడం అంటే తర్వాత ధారాళంగా చదవడం, ఆలోచించి చెప్పడం, రాయడం. అయితే ఇక్కడ ఆరో తరగతికి వచ్చేసరికి విని అర్థం చేసుకుని ఆలోచించి మాట్లాడడం. తర్వాత తొమ్మిదో తరగతి అయితే అవగాహన, ప్రతిస్పందన కూడా. ఇలా ఈ సామర్థ్యాలు అయితే కొన్ని ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ స్వీయ రచన, స్వీయ రచన భాషాంశాలు కూడా ఈ నైన్త్ క్లాస్ విద్యార్థి అయితే మరి రాయగలగాలి. అలాగే భాషను గురించి తెలుసుకుందాంలో భాషను గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఇవన్నీ కూడా ఈ సామర్థ్యాలు ఆల్రెడీ మీకు లెర్నింగ్ అవుట్కమ్స్ అని మనం క్లాస్ రూమ్లలో ఖచ్చితంగా మనం రా క్లాస్ రూమ్లో ఖచ్చితంగా మనం రాసి మనం పోస్టర్ని అతికించాల్సి ఉంటుంది. తర్వాత వీటి ఆధారంగానే మనం బోధన కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు థర్డ్ క్లాస్ చూసినట్టయితే థర్డ్ క్లాస్ ఆశించిన అభ్యసన ఫలితాలు మరి విద్యార్థులు ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది అంతకుముందు కూడా నేను వీడియోలో చేయడం జరిగింది. ఆల్రెడీ లెర్నింగ్ అవుట్కమ్స్ గురించి మీకు అవగాహన ఉంది, ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే సిక్స్త్ క్లాస్ లెర్నింగ్ అవుట్కమ్స్ మరి ఇవి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకొని ఈ లెర్నింగ్ అవుట్కమ్స్ మీద మీకు ఖచ్చితంగా అవగాహన అయితే ఉండాలి. ఇవి ఆశించిన అభ్యసన ఫలితాలు ఎయిత్ క్లాస్ సంబంధించినవి. సరే, ఎయిత్ క్లాస్ స్టాండర్డ్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. మామూలుగా అయితే నైన్త్ క్లాస్లో ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. వ్యాసం, కథ, సంభాషణ, చిత్రకథ, పోస్టర్, పట్టిక, చిత్రం, గేయం, పద్యము అనేవి థర్డ్ క్లాస్లో ఉంటాయి. సిక్స్త్ వ్యాసం, కథ, సంభాషణ, పోస్టర్, పట్టిక, చిత్రం, గేయం, పద్యం, డైరీ, కథనం, లేఖ, చిత్రకథ. తర్వాత నైన్త్ క్లాస్కి వచ్చినట్టయితే వ్యాసం, కథ, సంభాషణ, పోస్టర్, పట్టిక, చిత్రం, గేయం, పద్యం, డైరీ, కథనం, లేఖ, చిత్రకథ, కరపత్రం, ఆహ్వానపత్రం, అభినందన వ్యాసం, ఆత్మకథ, ప్రకటన, కవిత ఇలాంటివన్నీ కూడా ఉండడం జరుగుతుంది. మామూలుగా ఈ చర్చనీయాంశాలు ఎట్లుంటాయంటే ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని ప్రతిస్పందించడం, అభ్యాసాలు ఎలా నిర్వహిస్తారు, మరి ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని ప్రతిస్పందించడం, విద్యార్థులలో పెంపొందించడానికి తరగతి గదిలో ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తారు, తరగతి గది బోధనకు NAS పరీక్షాంశాలను ఏ విధంగా అనుసంధానించవచ్చు అనే అంశాలు కూడా మనం చర్చించాల్సి ఉంటుంది. కీలక అంశాలు ఏంటంటే విద్యార్థికి పరీక్ష అంశ స్వరూపాన్ని అవగాహన చేయించడం, అంశాన్ని చదివించడం, అర్థం చేయించడం, ప్రశ్నలు చదివించడం, అర్థం చేయించడం, సమాధానం వెతకడం, ఆలోచించడం, తార్కిక ఆలోచనను పెంపొందించడం అనేది ఇవి చాలా ముఖ్యమైన అంశాలు. ఆల్రెడీ NAS ట్వంటీ ట్వంటీ వన్లో ఎలాంటి ఫలితాలు వచ్చినాయి, మరి నేషనల్ అచీవ్మెంట్ సర్వే ఏ విధంగా నిర్వహించడం జరిగింది, తర్వాత తెలంగాణ ఏ స్థాయిలో ఉంది, ఇవన్నీ కూడా నిన్నటి వీడియోలో నేను ఆల్రెడీ చర్చించడం జరిగింది. మరి ఏ జిల్లా ముందుంది, ఏ జిల్లా చివరికి ఉంది, ఇవన్నీ అంశాలు కూడా నేను నిన్న వీడియోలో చెప్పడం జరిగింది. మన రాష్ట్రం అయితే చాలా కింది నుంచి మరి డౌన్ లెవెల్లో ఉంది. మరి నేషనల్ లెవెల్లో చాలా తక్కువ స్టాండర్డ్స్ అయితే కలిగి ఉన్నాయి. మరి నేషనల్లో language basic or below basic sixty percent, maths basic or below basic fifty five percent, E V S అయితే ఫిఫ్టీ త్రీ పర్సెంట్. ఈ విధంగా ఈ స్థాయిలు అనేవి చాలా తక్కువగా అయితే ఉన్నాయి. మరి ఓవరాల్ అచీవ్మెంట్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణలో మరి జోగులాంబ గద్వాల్ అనేది thirty nine point nine percent, తర్వాత Sangareddy thirty three point six, Ranga ఇట్లా ఇవన్నీ కూడా పర్సంటేజ్లు ఉన్నాయి. టాప్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ అంటే మనం తెలంగాణలో జోగులాంబ గద్వాల టాప్ వన్ ఉంది, అది థర్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంటే. ఇవి టాప్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ మరి స్టాండర్డ్స్లో. మరి నెక్స్ట్ లో performance districts Peddapalli ten point nine percent, Medak eleven point four, Adilabad twelve point four, Karimnagar fourteen point six, Komaram Bheem sixteen point four. అంటే చాలా తక్కువ పర్సంటేజు మరి ఈ జిల్లాలలో నమోదైంది. కాబట్టి చాలా స్టాండర్డ్స్ పెంచాల్సిన అవసరం ఉంది. దీనికోసమే మరి ఎవ్రీ త్రీ ఇయర్స్కు ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు నేషనల్ వైడ్లో. బిలో బేసిక్ మరి లాంగ్వేజ్లు ఎట్లుంది, మ్యాథ్స్, ఈవీఎస్, ఈ విధంగా ఈ స్టాండర్డ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. మరి ఇవన్నిటిని కూడా జస్ట్ మీకు training లో ఇవన్నీ కూడా మళ్ళీ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. గమనించాల్సిన అంశాలు ఏంటంటే భాషా సామర్థ్యం పిల్లల అభ్యసనాన్ని ప్రభావితం చేస్తుంది. మాతృభాష సామర్థ్యం కలిగిన పిల్లలు గణితం, పరిసరాల విజ్ఞానంలో రాణిస్తారు. మాతృభాష సామర్థ్యం లేని పిల్లలు మిగతా విషయాలలో కూడా వెనకబడతారు. ఈ సవాళ్ళను అధిగమించడం అనేది అత్యవసరం. నిజానికి రీడింగ్ రాకపోతే, రీడింగ్ అండర్స్టాండింగ్ అంటే తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ రాకపోతే, మ్యాథ్స్, ఈవీఎస్ కానీ ఈ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ క్వశ్చన్ను చదవలేని పరిస్థితుల్లో వాళ్ళు ఏది సాధించలేరు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ అనాలిసిస్ చూసినట్టయితే language learning affects other subjects performance. More than seventy five percent children are not up to the level. అంటే only twenty five percent students మాత్రమే వాళ్ళు అంటే కొద్దిగా సామర్థ్యాలు ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. They may not achieve class specific learning outcomes. If it continues, learning crisis increases and quality become a big question. ఇది ఇట్నే కంటిన్యూ అయితే ఖచ్చితంగా భవిష్యత్తులో చాలా ఇబ్బంది అయితే వస్తుంది. As per R T E, quality is right of the child. It is high time and need of the hour to And overcome this situation. ఇది ఖచ్చితంగా ఓవర్కమ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇలా రీజన్స్ ఏంటంటే పాండమిక్ సిచ్యువేషన్ అంటే కరోనా ఒక రెండు సంవత్సరాలు మొత్తం విద్యారంగంతో పాటు అన్ని రంగాలను కూడా కుదిపేసింది. అందులో విద్యారంగం కూడా బాగా ఇబ్బంది అయితే పడ్డ మాట వాస్తవం. అలాగే చిల్డ్రన్ అటెండెన్స్, మామూలుగా ఎక్కడ చూసినా చిల్డ్రన్ అటెండెన్స్ అనేది గవర్నమెంట్ స్కూల్స్లో చాలా తక్కువగా ఉండడం అనేది కూడా ఇది ఒక పెద్ద సమస్య. ఇన్అప్రోప్రియేట్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్, మరి టీచింగ్ లెర్నింగ్ టీఎల్పీలో కూడా కొంత లోపం ఉండడం. Poor engagement of children and time on task, improper utilization of text books, mechanical completion of syllabus rather than achievement of outcomes. Just మెకానికల్గా సిలబస్ కంప్లీట్ చేయడం తప్ప అంటే పూర్తిగా మంచి విద్యా బోధన అంటే మంచి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో మరి యాక్టివిటీ బేస్డ్ బోధన కానీ లేకపోతే పీరియడ్ ప్లాన్ స్టెప్స్ ఆధారంగా బోధించకపోవడం, ఇలాంటి ఇవన్నీ ఇలాంటి అనేక కారణాలు అయితే ఉన్నాయి. అలాగే reasons lack of planning for teaching, poor academic support and addressing gaps, poor academic monitoring, no proper reviews about children performance from school level to state level etcetera, lack of children performance tracking and analysis for identify the gaps and further planning at various levels, inadequate resource utilization, సరి అయిన వనరులు సరిగా వాడుకోకపోవడం, ఇవన్నీ అంశాలు అయితే చాలా అయితే ఉన్నాయి. జాతీయ సాధన survey, national achievement survey న్యాస్లో తెలుగుకు సంబంధించి అందులో మూడవ తరగతి మరి అభ్యసన ఫలితాల సాధన అంటే నమూనా ప్రశ్నలు ఎలా వస్తాయి. థర్డ్ క్లాస్ అంటే జస్ట్ రీసెంట్లీ సెకండ్ క్లాస్ అయిపోయింది, మరి వాళ్ళకి మరి ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి, మరి ఏ విధంగా మనం ప్రిపరేషన్ చేయించాలనేది అంటే ఈ లెర్నింగ్ అవుట్కమ్ మీదనే మనం క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది త్రీ హండ్రెడ్ ఫోర్ అంశాలలోని మౌలిక భావనలు, వివరాలు, క్రమాలను గుర్తిస్తూ నిర్ధారణ చేయగలడంతో పాటు అవగాహనతో చదవగలుగుతారు అనేది ఇది ఈ learning outcome three hundred and four. మరి వ్యాసం ఉంది ఒకటి, సమ్మక్క సారలమ్మ కథ రాము టామీ, సంభాషణ పోస్టర్ల మీద, చిత్రకథ ఉంది కుందేలు కోతి, వ్యాసం ఒకటి బొడ్డెమ్మ, కథ అడవిని కాపాడుకుందాం, సంభాషణ సింహం కుందేలు, చిత్రకథ పిట్టపిల్ల, వ్యాసమేమో ఒలింపిక్ క్రీడలు, చిత్రకథ ఆలోచన, వ్యాసం తెలంగాణ రాష్ట్రం, కథ మొక్కలు నాటుదాం. అలాగే learning outcome three hundred twelve తరగతి గది గోడలపై ప్రదర్శించబడిన అంశాలను చదవగలుగుతారు, పద్యాలు, పోస్టర్లు, చార్టులు మొదలగునవి. ఇప్పుడు పోస్టర్ వన్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్, పట్టిక, పండుగలు, చిత్రం, దుకాణం, పోస్టర్, పద్యం, పోస్టర్, గేయం, చిత్రం ఏమో బోనాల పండుగ, ఇవన్నీ కూడా ఉందండి. అలాగే అయితే ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఫోర్కి సంబంధించి అంటే ఈ లెర్నింగ్ అవుట్కమ్ సంబంధించి ఒక పేర ఇవ్వడం జరుగుతుందని చెప్పినాక సమ్మక్క సారలమ్మ ఈ విధంగా పేరా ఉంటుంది. సమ్మక్క సారలమ్మ జాతర అనేది మేడారంలో జరిగే గిరిజన జాతర అని విద్యార్థి అంటే పుల్ స్టాప్ ఉన్నదాకా అర్థం చేసుకొని చదవగలిగితేనే మరి ఈ ప్రశ్నల కింద ఉన్న ప్రశ్నలకు జవాబులు చెప్పగలుగుతాడు. సమ్మక్క సారలమ్మ జాతర ఎన్ని ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది అన్నప్పుడు ఈ జాతర రెండు అంటే రాకైతే రెండు అని మామూలుగా అక్షరాలలో ఇవ్వడం జరిగింది. ఇది కిందేమో రెండేండ్లకు కాబట్టి విద్యార్థి అక్కడ చదవడం వస్తేనే ఇక్కడ రెండేళ్లకు ఒకసారి అనేది ఆన్సర్. సమ్మక్క సారలమ్మ జాతర ఏ జిల్లాలో జరుగుతుంది? ఇప్పుడు ఇది ములుగు జిల్లా అంటే పైన ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో ఉంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ పేరాను చదివి ఇవన్నీ కూడా ప్రశ్నలకు జవాబులు చేయగలగాలి. తర్వాత ఆన్సర్స్ కూడా ఇక్కడ మనకు ఉన్నాయి. ఇక్కడ ఒక స్టోరీ ఉంది, రాముకు జంతువులంటే చాలా ఇష్టం అంటే ఈ విధంగా ఫుల్ స్టాప్ ఉన్నదాకా ఇంట్లో కుక్క పిల్లను పెంచుకునేవాడు, దాని పేరు టామీ అని ఇట్లా ఈ విధంగా పేర అంటే ఆ స్టోరీని కరెక్ట్గా చదవగలిగితే రాముకి ఇష్టమైనవి ఏవి, రాము వాళ్ళ కుక్క పేరేమిటి, ఇప్పుడు టామీ అని ఇట్లా అంటే మనం ఆ విద్యార్థి అంటే థర్డ్ క్లాస్ స్టాండర్డ్లో విద్యార్థి మరి ధారాళంగా చదవడం మరి అర్థం చేసుకోవడం అయితే రావాలి. తర్వాత ఒక సంభాషణ, నర్మద, శైలజ, నెక్స్ట్ రాధ అని ఇట్లా కొంతమంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారని నర్మద అడిగితే శైలజ అక్క ఊరంతా గోడలపై ఇట్లా పెద్ద పెద్ద కాగితాలు అతికించారని ఇట్లా వాళ్ళది సంభాషణలు లక్ష్మి అని అనిరుద్ అని వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరి సంభాషణ విన్న తర్వాత గోడలపై అతికించే కాగితాలను ఏమంటారు అంటే ఇప్పుడు పోస్టరు అంటారు అనేది అక్కడ విద్యార్థికి చదివితే ఈజీగా చేయగలుగుతాడు. చదవడం అనేది రావాలి, చదవడం వస్తే ఈజీగా చేయగలుగుతాడు. కింద ఇచ్చిన చిత్రాలు చూడండి, చిత్రం కింద ఇచ్చిన వాక్యాలు చదవండి. మరి ఇక్కడ కూడా చిత్రం ఆధారంగా బొమ్మ, ఒక కుందేలు కోతి సోపతి ఉండేవి అని ఇట్లా ఒకటో, రెండోది ఒక రోజు కుందేలు బావిలో పడింది. ఈ విధంగా విద్యార్థి అంటే అది కోతి చూసింది, కోతి ఊడను పట్టుకొని ఊగులాడింది అని ఈ విధంగా స్టోరీ మొత్తం ఇట్లా చదివిన తర్వాత ప్రశ్నలు ఉంటాయి. కుందేలుకు ఎవరితో సోపతి ఉండేది అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే విద్యార్థికి చదవడం మరి ఏ విధంగా నేర్పాలి, విద్యార్థి స్పష్టంగా అన్ని పేరాలను కానీ తర్వాత అన్ని రకాల అంటే సరళ, ద్విత్వ, గుణింత, సంయుక్త పదాలు మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అవన్నిటిని కూడా చదవడం వస్తేనే పేర చదవడం వస్తుంది. ఈ విధంగా నెక్స్ట్ బొడ్డెమ్మ, ఆడపిల్లకు పండుగ, కన్నెపిల్ల ఇట్లా ఇది కూడా చదివిన తర్వాత ఇక్కడ ప్రశ్నలు ఉంటాయి. ఈ ప్రశ్నలకు జవాబు విద్యార్థి చేయగలగాలి. ఆ విధంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మళ్ళీ బబులింగ్ చేయడం అనేది కూడా ఉంటుంది. కింది కథను చదవండి, అడవిని కాపాడుకుందాం. ఒక అడవిలో చాలా పక్షులు జంతువులు ఉండేవి, అవి అన్నీ కలిసిమెలిసి హాయిగా జీవించేవని ఇట్లా ఉన్నాయి. అడవిలో ఏమున్నాయి? ఈ విధంగా విద్యార్థికి కేవలం చదవడం వస్తే, అవగాహన చేసుకోవడం వస్తే ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఇక్కడ ఒక పేరా ఉంది, అది కూడా స్టోరీ. ఈ విధంగా నెక్స్ట్ ఇక్కడ ఒక చిత్ర ఆధారంగా ఒక మంచిగా చిత్రాలు, తర్వాత ఒక స్టోరీ అంటే వాటికి సంబంధించిన వాక్యాలు కూడా ఉన్నాయి. ఆ వాక్యాలు చదవగలిగితే ఈ విధంగా పిట్ట పిల్ల తనకి ఏం కావాలని మారాన్ చేసింది అనే విధంగా విద్యార్థిని మనం ఇక్కడ ప్రతిరోజు కూడా అంటే థర్డ్ క్లాస్ సంబంధించి విద్యార్థులను స్పష్టంగా చదివించడం అనేది మనం చేయాలి. మరి అది ఏ విధంగా ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలి, మరి నేను కూడా ఇప్పటికే చాలా వీడియోలు కూడా విద్యార్థి అంటే తెలుగు చదవడం, తెలుగు బోధన ఎలా చేయాలి, ఇవన్నీ వీడియోలు కూడా చేయడం జరిగింది. అలాగే నూట యాభై పైన ప్రతి అక్షరం మీద గేయము, గుణింతాలు, ప్రతి దాని మీద కూడా ద్విత్వాలు, ఇలా అనేక వీడియోలు అయితే రెండు మూడు వందల పైన వీడియోలు తెలుగు నేర్పడం మనం ఏ విధంగా నేర్పొచ్చు అనే వీడియోలు అయితే నేను చేశాను. మీరు నా ఛానల్లో కూడా విత్ మ్యూజిక్ తోటి నేను దాదాపు టూ త్రీ ల్యాక్స్ కూడా ఖర్చు పెట్టి విత్ మ్యూజిక్ తోటి చేయడం జరిగింది. మరి ఆ విధంగా విద్యార్థులకు ఈ మధ్య కథల పాఠాలు, మరి ఆ అక్షరం ఆ అక్షరంతో వచ్చే పదాలను ఏ విధంగా విద్యార్థిని చదివించవచ్చు, తర్వాత ఇక మరి పదాలు వాక్యాలు ఎలా చదివించాలి, ఇవన్నీ కూడా ఇంకా బెస్ట్ ప్రాక్టీసెస్ మనం తీసుకొని విద్యార్థులకైతే చదవడం అయితే నేర్పాలి. ఇప్పుడు మొక్కలు నాటుదాం, ఇది కూడా ఒక పేర, దీన్ని కూడా చదివించడం. తర్వాత ఇట్లా పోస్టర్ కూడా ఇవ్వడం, అంటే ఇది ఒక క్యాలెండర్. ఈ క్యాలెండర్ ఆధారంగా కింద ప్రశ్నలు, పై క్యాలెండర్ ఏ నెలకు సంబంధించింది, జస్ట్ విద్యార్థి ఇది ఏ నెల అనేది జస్ట్ ఆ పైన చూసుకొని ఇది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ అని ఉంది కాబట్టి ఇది ఏప్రిల్ నెల. ఆ విధంగా విద్యార్థి జస్ట్ చదవడం అనేది ముఖ్యంగా ఉంది. ఇందులో పెద్దగా ఏమీ లేదు. కాకుంటే మనం ఇదొక పెద్ద టాస్క్, ఎందుకంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ లేకుండా డైరెక్ట్ ఫస్ట్ క్లాస్కి వచ్చిన విద్యార్థి అక్కడ ఫస్ట్ క్లాస్లో టైం వేస్ట్ కావడం, రెండో తరగతి అంటే బాలవాటిక B one B two B three complete అయిన విద్యార్థి అయితే మనం ఈజీగా చేయొచ్చు. మరి విద్యారంగంలో అనేక కొన్ని సంస్కరణలు అయితే అవసరం. మరి విద్యార్థి త్రీ ఇయర్స్లోనే ప్రైవేట్ స్కూల్లో మరి అక్షరాలన్నీ నేర్చుకుంటాడు. ఇక్కడ మనం ఆరేళ్లకు నేర్పుతున్నాం. అలా త్రీ ఇయర్స్ గ్యాప్ అనేది రావడం వల్ల ఈ మరి విద్యార్థులు చాలా ఇబ్బంది అయితే మరి ప్రభుత్వ పాఠశాలల్లో అయితే కొంత ఇబ్బంది అయితే ఉన్నది. సరే, ఏదేమైనా కానీ విద్యార్థులకైతే మరి చదువు నేర్పించాల్సిన బాధ్యత అయితే మరి ఉపాధ్యాయులకు ఉంది, అలాగే తల్లిదండ్రులు, సమాజానికి అందరికీ ఉంది. మరి విద్యారంగంలో కూడా సంస్కరణలు అయితే రావాలి. మరి థర్డ్ క్లాస్ విద్యార్థి అన్నప్పుడు మరి నర్సరీ అంటే బాలవాటిక అంటే అంగన్వాడీలను మరి బలోపేతం చేయడం అనేది మరి B one B two B three అక్కడ మరి ప్రైమరీ స్కూళ్ళలోనే మరి అంగన్వాడీస్ అంటే మెర్జ్ చేసి మరి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అనేది గవర్నమెంట్ ఇక్కడనే స్టార్ట్ చేయాలనేది చాలామంది మరి చెప్తున్న విషయం. అది లేకపోతే ఈ చదివించడం, ఉదాహరణకి ఇప్పుడు ఇవన్నీ స్టోరీస్ చూసినాం, ఇవి ఏవి చూసినా కానీ కేవలం విద్యార్థి చదవడం రావాలి. ఎవరి కోసం శిక్షణా శిబిరం పెట్టారు అంటే విద్యార్థికి ఫస్ట్ ఇవన్నీ ఈ పోస్టర్ను చదివి అర్థం చేసుకోవడం వస్తే తప్ప ఈ ప్రశ్నలకు జవాబు చేయలేడు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఒక బొమ్మ ఉంది, మరి ఇచ్చిన బొమ్మకు అంటే పై బొమ్మలో గుడి ఎక్కడ ఉంది అంటే ఈ విధంగా ఇదంటే బొమ్మలను చూసి మరి కింద ప్రశ్న అయితే చదవాలి కదా, మరి ఆప్షన్స్ కూడా చదవాలి, మళ్ళీ బబ్లింగ్ చేయాలి. ఈ విధంగా ఇవి తెలుగుకు సంబంధించినవి. మరి నెక్స్ట్ వీడియోలో మరి ఇంగ్లీషు ఈవీఎస్లలో కూడా ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయి, మరి మనం ఏ విధంగా ఈ థర్డ్ క్లాస్ అచీవ్మెంట్ సర్వే అంటే నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో మరి మంచి ఫలితాలు సాధించాలి అనేది నెక్స్ట్ వీడియోలో ఇంగ్లీష్ ఈవీఎస్కి సంబంధించి కూడా చెప్తాను. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీ కామెంట్స్కు సమాధానం చెప్తాను. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.